హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? Lakshmi Home channel like చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు వచ్చేసి మా ఇంట్లో ఇడ్లీ అండి. ఇడ్లీ చేస్తున్నా. రాత్రి అయితే కొన్నా ఇడ్లీ పిండి తయారు చేశాను. పొద్దున లేచినాను టిఫిన్ ఏం చేయాలా, టిఫిన్ ఏం చేయాలని. రాత్రి ఒక్కోసారి టిఫిన్తో కూడా నాకు అయితే నిద్ర రావట్లేదండి. దోశ పిండి ఉందంటే 4-5 రోజులు, 4-3 రోజులు అట్లా ఉంటుంది. ఇడ్లీ పిండి అంటే 2 డేస్ ఉంటుంది. ఇంకా రెండు అయిపోయిన తర్వాత ఇంకేం చేయాలి, ఏం చేయాలి, ఆ రెండు ఉండి రోజు ప్రశాంతంగా రాత్రి నిద్ర పడుతుంది. ఇంకా రెండు లేవా ఇంట్లో, ఏం చేయాలి ఏం చేయాలి నైట్ అంతా ఆలోచిస్తూ ఉంటాను అన్నమాట. ఈ పిల్లలు ఉగ్గాని తినరు, రాగి సంగటి తినరు, ఉప్మా తినరు, పొంగల్ ఒకటి తింటారండి. పొంగలి, ఇడ్లీ, దోశ అయితే కూడా తింటారు. మా చిన్న అబ్బాయి అయితే కూడా మ్యాగీ, పిజ్జా ఇట్లాంటివన్నీ ఏమీ తినడు అనమాట. అదే అండి మా ఇంట్లో టిఫిన్ గోల అయితే కూడా మామూలుగా లేదనమాట. ఇప్పుడైతే కూడా పెట్టేస్తామండి. ఊరికే గ్యాస్ అయిపోతూ ఉంది. ఇది పట్టుకున్నంత స్ట్రెంత్ కూడా నాకు అక్కడ లేదండి. బాడీ అలా వీక్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే కూడా స్నానానికి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇలా అయితే గ్యాస్ ఎక్కువ అయిపోతుంది కదా, కాకపోతే అలా పెట్టేసుకున్నాను అనమాట. గ్యాస్ అయిపోయింది గ్లీజర్ది, అందుకోసము ఇలా అయితే కూడా పెట్టేసాను. ఇక్కడైతే ఉన్న పచ్చడి అయితే ఉన్న అన్నీ రెడీ చేశాను. పల్లీలు వేయించాను. ఇది రాగి జావ కోసము అలా అయితే నిల్వ పెట్టేసాను అనమాట. రాగి జావ చేసుకోవాలి. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఆనియన్ టమాటో పచ్చడి అయితే కూడా పచ్చిమిర్చి ఒక 2-3 వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. ఇదే అండి కార్తీక మాసంలో ఎంతమంది నాన్ వెజ్ తింటున్నారు అండి? మేమైతే ఉన్న సంవత్సరం మాకైతే ఉన్న కార్తీక మాసం అనేది లేదు, మాఘమాసం ఉంది కదా, అశ్వత్థ వారాలు అవైతే ఉన్న మాకు ఉన్నాయి. మా మామ నుంచి మాకు అవి ఉన్నాయన్నమాట. ఆ మంత్ అంతా నాన్ వెజ్ అనేది మేము ముట్టుకోము, ఎగ్గు కానీ. కార్తీక మాసం అయితే కూడా లేదు, తింటారు అన్నమాట. కాకపోతే నేను లాస్ట్ ఇయర్ ఉన్నాను, తినలేదు 1 మంత్ అంతా. ఇంకా ఈ సంవత్సరం అయితే బాడీ చాలా వీక్గా ఉందన్నమాట. డాక్టర్ అయితే ఉన్న కంపల్సరీ నాన్ వెజ్ అనేది తీసుకోవాలని చెప్పినారనమాట. అందుకోసము నేనైతే ఉన్న నాన్ వెజ్ తింటాను అన్నమాట. ఇది ఫస్ట్ ఆదివారము.
మీలో ఎంతమంది ఇలా తింటున్నారండి? మా పిల్లలకైతే, మా చిన్న అబ్బాయి అయితే కూడా ఎగ్ అంటే ఇష్టము. ఈరోజు సండే అండి, బాబా గోల గోల ఉంటుంది. ఆదివారము అంటాము కానీ మామూలుగా రెస్ట్ ఉండదు. ఇప్పుడైతే ఉన్న పిల్లలతోనూ వంట టిఫిన్ మామూలుగా ఉండదు. ఫ్రెష్ అప్ అయ్యి పూజ అయితే చేసుకోవాలండి. ఇప్పుడైతే ఏమైనా 8 అవుతుంది లేవడమే, 7కి లేసాను అనమాట. సండే కదా అని పొద్దున్నే బ్రష్ చేశాను. వేడి నీళ్ళు తాగాలి. పూజ చేసిన తర్వాత తాదాంలే అన్న. ఫస్ట్ బీట్రూట్ జ్యూస్ అయితే ఉన్నా రెగ్యులర్గా తీసుకుంటున్నానండి. పొద్దున్న లేసానంటే నేను శ్లోకాలు పెడతానండి. శ్లోకాలు పెట్టినా కానీ మా పిల్లలు టీవీ సౌండ్ ఎక్కువ పెట్టుకుంటారు, దాంట్లో మళ్ళీ అరుస్తూ ఉంటారు. మామూలుగా ఉండదండి మా ఇంట్లో గోల అయితే కూడా సూపర్గా ఉంటుంది. అట్లే మా చిన్న అబ్బాయి అయితే కూడా రౌడీ, వానికి నచ్చిందే టీవీ కావాలంటాడు, వానికి నచ్చిందే చూడాలంటాడు. ఆ మోటు పతులు చెంచాను చూస్తాడండి మా చిన్న అబ్బాయి. మా పెద్ద అబ్బాయి వానికి క్రికెట్ అంట ఇది కావాలంటాడు. అలా ఇద్దరు ఫుల్ ఫైట్ చేసుకుంటారు అనమాట. మీ ఇంట్లో కానీ పిల్లలు ఇలాగే ఉంటారు కదండి. మొబైల్ ఇచ్చినామా చీర మొబైల్ తీసుకొని కూర్చొని హ్యాపీగా చూస్తారు. మొబైల్ ఎక్కువ చూడకూడదని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు, కానీ పిల్లలు వినరు కదా అండి. పిల్లలు వినరు. తర్వాత మా వారు అయితే కన్నా చూనీలే ఏం కాదు కానీ కొంచెంసేపేలే, ఒక 5 నిమిషాలే, 2 నిమిషాలే అంటాడు. 1 అవర్ 2 అవర్స్ ఇచ్చేస్తాడు ఫోన్ అయితే కన్నా. సండే వచ్చిందంటే నాకు పెద్ద టెన్షన్ అన్నమాట. మొబైల్ బాగా చూస్తారు మా పిల్లలు అయితే కన్నా. మా చిన్న అబ్బాయికి ఇంకా సరిగా మాటలు అయితే ఉన్నా రావండి. ఏదన్నా కానీ మాట తిప్పుకోలేడు, మాట్లాడలేడు. ఇదండి నా గోల. నా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా ఇంటి గోల వీడియో అన్నమాట. ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసిన తర్వాత మళ్ళీ కలుస్తాను, ఓకేనా? పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పోపు అయితే పెట్టలేదన్నమాట. అలాగే టేస్ట్ బాగుంటుంది. టమాటాలు వేస్తే కన్నా పోపు పెట్టానండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటాలు వేయకోకుండా ఊరికే ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పల్లీలు, కొబ్బరి అయితే కూడా పోపు పెట్టేస్తాను. టమాటాలు వేసిందంటే పోపు పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పిల్లలు అయితే కనుక పూజ అయితే అయిపోయిందండి, పూజ చేసేసుకున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. సండేనా అందరూ కార్తీక మాసం పట్టుకునే వాళ్ళు సంతోషంగా పూజ చేసుకోండి. ముక్కలు తిని ఎంజాయ్ చేసేవాళ్ళు చేయండి. నా చెవులకి ఏంది పోయిందో ఏమో తెలియట్లేదండి. గుడు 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 అంటుంది. స్నానం చేసినాను, పూజ రూమ్లోకి పోతున్నాను పూజ చేసేకి, ఏంది పోయిందో తెలియదు. అబ్బా గుడు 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 అంటుంది, ఏమైనది తెలియట్లేదండి. అబ్బా డ్రాప్ చేసుకున్నా, అందులో చెవులోకి ఏం పోయినది కూడా తెలియట్లేదు. డ్రాప్ చేసుకున్నా కానీ బయటికి రాలేదు, అది సౌండ్ అయితే వస్తూ ఉంది. అదే అండి, ఓకే అండి, బాయ్ బాయ్.